భూకంపం, భూమి కంపించటం. అందరూ కాదు కానీ ఈ వీడియో చూసేవారిలో కొంతమంది అయినా ఈ భూకంపాన్ని ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు. కానీ ఈ భూకంపం ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది అని ఎవ్వరూ ఆలోచించరు. చాలామందికి తెలియదు కూడా. సో ఈరోజు వీడియోలో భూకంపం గురించి ఎక్స్ప్లోర్ చేసేద్దాం. భూకంపం గురించి తెలియాలి అంటే ముందు మనకి ఈ భూమి ఎలా తయారైంది, దానిలోని లేయర్స్ ఏంటి అనే విషయాలు తెలియాలి. నాలుగు వందల యాభై నాలుగు కోట్ల సంవత్సరాల క్రితం థేయా అనే గ్రహం మన భూమిని ఢీకొట్టడంతో మన భూమి భగభగా మండే అగ్నిగోళంలా తయారైంది. ఆనాటి నుండి నేటి వరకు భూమి మీద ఎన్నో మార్పులు జరిగాయి. కానీ భూమి అడుగు భాగంలో, అంటే భూమి గుండ్రంగా బంతిలా ఉంది కాబట్టి భూమి మధ్య భాగంలో టెంపరేచర్ మాత్రం ఇప్పటికీ చల్లబడలేదు. ఆ టెంపరేచర్ భూమి మధ్య భాగం నుంచి ఉపరితలం వరకు తగ్గుతూ వచ్చింది. అలా ఆ టెంపరేచర్స్ని, ఆ టెంపరేచర్లో ఉండే మినరల్స్ని, అవి ఉండే స్టేట్స్ని బేస్ చేసుకొని మన సైంటిస్టులు వాటిని లేయర్స్గా డివైడ్ చేశారు. అవి కోర్, మ్యాంటిల్ అండ్ క్రస్ట్. కోర్లోని two types, inner core and outer core. First inner core గురించి చూస్తే దీని థిక్నెస్ పన్నెండు వందల ఇరవై కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఇక్కడ ఉండే మినరల్స్ ఐరన్ అండ్ నికెల్. ఇవి కూడా సాలిడ్ స్టేట్లో ఉంటాయి. కారణం, ఈ ఇన్నర్ కోర్ ఎర్త్ యొక్క సెంటర్కి దగ్గరగా ఉండటం వలన ఇక్కడ హై గ్రావిటేషనల్ పుల్ ఉంటుంది. అందులోనూ ఇక్కడ ఉండే టెంపరేచర్స్ ఐదు వేల రెండు వందల డిగ్రీల సెల్సియస్ నుండి ఆరు వేల డిగ్రీల సెల్సియస్ వరకు, అలాగే ప్రెషర్ మూడు వందల అరవై గిగా పాస్కల్స్ కావడం, అంటే మన అట్మాస్ఫెరిక్ ప్రెషర్కి three point six million times ఎక్కువ pressure. Next layer outer core. దీని థిక్నెస్ ఇన్నర్ కోర్ కంటే ఎక్కువగా ఉంటుంది. అది రెండు వేల రెండు వందల కిలోమీటర్లు. ఇక్కడ కూడా ఐరన్ అండ్ నికెల్ మినరల్సే ఉంటాయి. కానీ ఇవి లిక్విడ్ స్టేట్లో ఉండి వీటి యొక్క కన్వెక్షన్ కరెంట్స్ వలన, అంటే ఈ లిక్విడ్ కిందకి పైకి మూవ్ అవ్వడం వలన ఎర్త్ యొక్క మ్యాగ్నెటిక్ ఫీల్డ్ జనరేట్ అవుతుంది. ఈ లిక్విడ్ యొక్క టెంపరేచర్ నాలుగు వేల డిగ్రీల సెల్సియస్ నుండి ఐదు వేల ఐదు వందల డిగ్రీల సెల్సియస్ వరకు, ప్రెషర్ నూట నలభై నుండి మూడు వందల ముప్పై గిగా పాస్కల్స్ వరకు ఉంటుంది. ఈ కోర్ తర్వాతి లేయర్ మ్యాంటిల్. ఈ మ్యాంటిల్ను కూడా టూ లేయర్స్గా డివైడ్ చేశారు, upper and lower mantle. Lower mantle same inner core లాగా సాలిడ్ స్టేట్లో ఉంటుంది. బట్ మినరల్ కంపోజిషన్ మాత్రం కంప్లీట్ డిఫరెంట్గా ఉంటుంది. అవే magnesium and iron rich silicate minerals. ఇక్కడ టెంపరేచర్స్ కోర్ కంటే తక్కువగానే ఉంటాయి. ఆ టెంపరేచర్స్ మూడు వేల ఐదు వందల డిగ్రీల సెల్సియస్ నుండి నాలుగు వేల డిగ్రీల సెల్సియస్ వరకు.
ప్రెషర్ పద్నాలుగు నుండి నూట నలభై గిగా పాస్కల్స్. అప్పర్ మ్యాంటిల్, ఇదే ఇప్పుడు మన టాపిక్కి యూజ్ అయ్యే లేయర్. ఈ లేయర్లో కూడా magnesium and iron rich silicate మినరల్సే ఉంటాయి. కానీ సెమీ సాలిడ్ రాక్ స్టేట్లో ఉండి ఇవి కూడా స్లోగా ఫ్లో అవుతూ కన్వెక్షన్ కరెంట్స్ని ప్రొడ్యూస్ చేస్తాయి. దీని గురించి డీటెయిల్డ్గా చెప్పే ముందు క్రస్ట్ లేయర్ గురించి బేసిక్గా తెలుసుకుందాం. క్రస్ట్ లేయర్ యొక్క థిక్నెస్ డెబ్బై కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఇక్కడ మ్యాక్సిమం మినరల్స్ ఉంటాయి. అది కూడా continental crust and oceanic crust రెండింటిలో కలిపి silicon, oxygen, aluminium, iron and calcium etcetera వంటి మినరల్స్ అన్నీ ఉండి టెంపరేచర్ జీరో డిగ్రీ సెల్సియస్ నుండి థౌజండ్ డిగ్రీ సెల్సియస్ వరకు ఉండి ప్రెషర్ వన్ పాస్కల్ నుండి టూ గిగా పాస్కల్స్ వరకు ఉంటుంది. యాక్చువల్లీ మనం నివసించేది ఈ క్రస్ట్ లేయర్లోనే. దీని గురించి బ్రీఫ్గా సెపరేట్ వీడియోలో తెలుసుకుందాం. ఇక మన టాపిక్కి వస్తే ఇప్పటి వరకు మనకి లేయర్స్ అంటే ఏంటో ఒక అండర్స్టాండింగ్ వచ్చింది. ఈ లేయర్స్లోని అప్పర్ మ్యాంటిల్లోని పై పార్ట్ని క్రస్ట్ని కలిపి లిథోస్పియర్ అని అంటాం. భూకంపాలు వచ్చేది ఈ లేయర్లోనే. అప్పర్ మ్యాంటిల్లో ఉండే సెమీ లిక్విడ్ దీనినే మ్యాగ్మా అని అంటారు. ఈ మ్యాగ్మా టెంపరేచర్ చేంజెస్ వలన క్రస్ట్ నుండి లోయర్ మ్యాంటిల్ వైపు, లోయర్ మ్యాంటిల్ నుండి క్రస్ట్ వైపు సర్క్యులేట్ అవుతుంది. ఎలాగంటే లోయర్ మ్యాంటిల్ దగ్గర ఉండే హై టెంపరేచర్స్ వలన అప్పర్ మ్యాంటిల్లో బాటంలో ఉండే మ్యాగ్మా హీట్ అయ్యి క్రస్ట్ వైపు మూవ్ అవుతుంది. Reason, high temperature material weight తక్కువగా ఉంటుంది కనుక. ఇదే విధంగా అప్పర్ మ్యాంటిల్లో టాప్లో ఉండే మ్యాగ్మా క్రస్ట్ యొక్క లో టెంపరేచర్ వలన కూల్ అయ్యి లోయర్ మ్యాంటిల్ వైపు మూవ్ అవుతుంది. ఈ ప్రాసెస్ కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటుంది. ఈ ప్రాసెస్ని సైంటిఫిక్ టెర్మినాలజీలో కన్వెక్షన్ కరెంట్స్ అని అంటారు. భూకంపం గురించి చెప్పు బ్రో అంటే ఏదేదో చెప్తున్నావేంటి బ్రో అని ఇరిటేట్ అవ్వకండి, అక్కడికే వస్తున్నా. యాక్చువల్గా మన భూమి యొక్క క్రస్ట్ లేయర్ అంతా ఒక్కటే పీస్ కాదు, ఇది కొన్ని పదుల పీసెస్ని అతికిస్తే ఒక్కటిగా అయిన లేయర్. అతికించడం అంటే మళ్ళీ గమ్ అనుకోకండి, అర్థం కావాలి అని అలా చెప్పాను. చాలామంది ఇవి సెవెంటీన్ పీసెస్, ట్వంటీ పీసెస్ అని అంటుంటారు. బట్ నిజం ఎవరికి తెలుసు, చిన్న చిన్న పీసెస్ ఇంకా ఎన్ని ఉన్నాయో. సో ఒకటే నెంబర్కి కమిట్ అవ్వకుండా మనం కంటెంట్ని తెలుసుకుందాం. ఇలా ఒక పజిల్ లాగా ఉండే పీసెస్ని మన సైంటిస్టులు tectonic plates అని పిలుస్తారు. ఈ tectonic plates అప్పర్ మ్యాంటిల్లోని కన్వెక్షన్ కరెంట్స్ వలన కంటిన్యూస్గా మూవ్ అవుతూనే ఉంటాయి. అది కూడా one to twenty inches per year మాత్రమే. అంతా బాగానే ఉంది కదా, ఇంకేంటి ప్రాబ్లం అని ఆలోచించకండి. ఇప్పుడు చెప్పేది అదే. అసలైన ప్రాబ్లం ఈ tectonic plates మూమెంట్ వలనే. ఇప్పుడే కదా ఇవి పజిల్స్ లాగా ఉంటాయి అనుకున్నాం. అంటే ఎవ్రీ ప్లేట్ యొక్క బౌండరీ are edge డిఫరెంట్గా ఎగుడు దిగుడుగా ఉంటుంది. ఏ రెండు plates యొక్క ఎడ్జెస్ సిమిలర్గా ఉండవు. ఇలా డిఫరెంట్ ఎడ్జెస్ ఉండడం వలన టూ plates మూవ్ అయ్యేటప్పుడు ఆ రెండింటి మధ్య ఫ్రిక్షన్ ఏర్పడుతుంది.
ఒకవేళ ఆ టూ plates ఆపోజిట్గా మూవ్ అయితే ఆ ప్లేస్లో మ్యాంటిల్లోని మ్యాగ్మా ఎంటర్ అయ్యి క్రస్ట్లోని లో టెంపరేచర్కి కూల్ అయ్యి కొత్త క్రస్ట్ ఏర్పడుతుంది. ఒకవేళ అవి రెండు టువర్డ్స్గా మూవ్ అయితే ఒక ప్లేట్ కిందికి మరో ప్లేట్ దాని పైకి వచ్చి మౌంటైన్స్ ఫామ్ అవుతాయి. కిందికి వెళ్ళిన పార్ట్ మ్యాంటిల్లో మెల్ట్ అయిపోతుంది. ఇవి రెండూ కాకుండా అవి ఎప్పుడైతే సైడ్స్కి మూవ్ అవుతాయో అప్పుడు ఆ రెండింటి మధ్య ఫ్రిక్షన్ వలన అలాగే వాటి రగ్డ్ ఎడ్జెస్ వలన స్ట్రక్ అవుతూ మూవ్ అవుతాయి. ఇలా స్ట్రక్ అయ్యి ఆ రగ్డ్ ఎడ్జెస్ను టచ్ అవుతూ మూవ్ అయినప్పుడు ఆ టూ plates షేక్ అవుతాయి. ఈ షేక్ యొక్క ఇంటెన్సిటీ ఆ plates యొక్క ఫ్రిక్షన్ అండ్ మూమెంట్ స్పీడ్ని బట్టి ఉంటుంది. ఇలా షేక్ అవ్వటాన్నే మనం earthquake, భూకంపం అని అంటాం. ఈ earthquake టూ plates మధ్యలో ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో ఆ పాయింట్ని హైపోసెంటర్ అని, ఈ హైపోసెంటర్కి మన భూమి ఉపరితలంపై ఎక్కడైతే షార్టెస్ట్ డిస్టెన్స్ పాయింట్ ఉంటుందో దాన్ని ఎపిసెంటర్ అని పిలుస్తాం. ఇలా హైపోసెంటర్ దగ్గర ఫ్రిక్షన్ అండ్ మూమెంట్ వలన రిలీజ్ అయిన energy in the form of వేవ్స్లో భూమిపైకి రేడియేట్ అవుతుంది. వాటినే సీస్మిక్ వేవ్స్ అంటారు. ఈ వేవ్స్ యొక్క ఇంటెన్సిటీ హైపోసెంటర్ నుంచి దూరంగా వెళ్ళే కొద్దీ తగ్గుతూ ఉంటుంది. అది కూడా కేవలం క్రస్ట్ లేయర్కి మాత్రమే వర్తిస్తుంది. ఎందుకో నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఇప్పటికే మీ బుర్ర హీట్ ఎక్కి ఉంటుంది. ఈ సీస్మిక్ వేవ్స్ యొక్క ఇంటెన్సిటీని బట్టే earthquake యొక్క మ్యాగ్నిట్యూడ్ని మెజర్ చేస్తారు. ఒకవేళ హైపోసెంటర్ దగ్గర ఎక్కువ ఫ్రిక్షన్ ఉండి సడన్ మూమెంట్ ఉంటే వచ్చే భూకంపం చాలా తీవ్రంగా ఉంటుంది. Because high amount of energy release అవుతుంది కాబట్టి. If hypocentre దగ్గర ఫ్రిక్షన్ తక్కువగా ఉండి మూమెంట్ స్లోగా ఉంటే అసలు భూకంపం వచ్చినట్లు కూడా మనకి తెలియదు. ఇలాంటి చిన్న చిన్న భూకంపాలు సంవత్సరానికి ఇరవై వేల నుండి యాభై వేల వరకు వస్తుంటాయి. ఈ భూకంపాల యొక్క మ్యాగ్నిట్యూడ్ని మెజర్ చేయడానికి మనం రిక్టర్ స్కేల్ని యూజ్ చేస్తాం. చాలామంది భూకంపం మరియు కొండ చర్యలు విరిగిపడటం ఒకటే అనుకుంటారు. భూకంపం అంటే ఇప్పటి వరకు మనం డిస్కస్ చేసింది. కొండ చర్యలు విరిగిపడడం అంటే ఏదైనా ఎత్తైన ప్రదేశం నుండి మట్టి, రాళ్ళు, అలాగే భూమి మీద ఉండే మెటీరియల్ అంతా స్లోప్స్ నుండి కిందికి పడిపోవడం. భూకంపం, earthquake అంటే ఏంటో అందరికీ అర్థమైంది అని అనుకుంటున్నాను. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, క్లారిఫై చేస్తాను. అలాగే వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోను పూర్తిగా చూసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు. జై శ్రీరామ్.